అరే మీరా? ఏమండి, ఈవిడెవరో మీకు తెలుసా?
అబే నాకు అసలు తెలీదు.
అదేంటండి అప్పుడే మర్చిపోయారా? ఆ రోజు హాస్పిటల్లో బాబు ఏడిస్తే పాలిచ్చింది ఈవిడేనండి.
ఓ అలాగా, నమస్కారం, బాగున్నారా?
బాబుకి మీకు ఏదో అనుబంధం ఉన్నట్టుంది. ఆ రోజు వీడి ఆకలి తీర్చారు, నిన్న దెబ్బ తగిలితే కట్టు కట్టారు. ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను. ఈ చీర తీసుకోండి.
నాకెందుకండి?
కాదనకండి,
తీసుకో, నేపాల్ కొని చేరేది.
తీసుకోండి. అవును, అప్పుడు మీ ఆయన వెళ్ళిపోయాడన్నారు, తిరిగొచ్చాడా? ఏంటి రాలేదా? అసలు ఆ వెదవకి నిన్న ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడానికి మనసులో ఒప్పింది. దొంగ చచ్చినోడు, వాడు ఎక్కడున్నా సుఖంగా ఉండడు. తప్పకుండా నీ ఉసురు వాడికి తగులుతుంది.
ఇదిగో సీత, అలా తిట్టకే, బాగోదు.
ఏ ఎందుకు బాగోదు? ఓహో, మీరు కూడా మగవాళ్లే కదూ.
అది కాదు, తన భర్తను తన ముందే తిడితే పాపం తట్టుకోలేదు, ఎంతైనా లేడీ కదా.
అదే కదా మీ మగాళ్ళ ధైర్యం. అసలు నువ్వు పోలీస్ రిపోర్ట్ ఇవ్వాల్సింది. ఎక్కడున్నా నాలుగు తగిలించి తీసుకొచ్చి పడేద్దరు.
సీత, అతను ఎందుకు దూరంగా ఉంటున్నాడో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో తెలుసుకోకుండా మాట్లాడుకో.
ఏంటండి? అది కాదండి, పాప ఇంత మంచి పిల్లని వదిలేసి వెళ్ళిపోవడానికి వాడికి అసలు మనసు ఎలా ఒప్పింది? అవును, నువ్వెక్కడుంటున్నావు?
అది నేను గుడి దగ్గర పడుకుంటాను.
అదేంటి, నీకెవరూ లేరా? అయ్యో పాపం.